Andhra Pradesh లో దాదాపు నాలుగు సంవత్సరాలకు పైగా వైసీపీ నాయకులు చెప్పినట్లు చేసి అప్పటి జగన్ ప్రభుత్వం కోసం పనిచేసిన వాలంటీర్ల జీవితాలు నేడు రోడ్డున పడ్డాయి. మన ప్రభుత్వమే వస్తుందని, మీకు మేము ఉన్నామని వైసీపీ నాయకులు చెప్పిన మాయమాటలు నమ్మి ఉద్యోగాలకు రాజీనామాలు చేసిన వాలంటీర్లు ఇప్పుడు మాకు మరో అవకాశం ఇస్తే చేసిన తప్పులు దిద్దుకుంటామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్లో Ys Jagan సీఎం అయిన తర్వాత వాలంటీర్ల వ్యవస్థ వచ్చింది. వాలంటీర్లను అడ్డం పెట్టుకున్న వైసీపీకి చెందిన కొందరు నాయకులు TDP సానుభూతి పరులపై కక్ష సాధింపులకు దిగారని ఆరోపణలు ఉన్నాయి. ప్రజాసేవ కోసం నియమితులైన వాలంటీర్లను వైసీపీ నాయకులు వాళ్ళ పార్టీల అవసరాల కోసం ఉపయోగించుకున్నారని పెద్ద ఎత్తున ఆరోపణలు ఉన్నాయి. TDP, Janasena, BJP నాయకులు ఆరోపణలు చేసినా వైసీపీ నాయకులు కొంచెం కూడా వెనక్కి తగ్గలేదు. అసెంబ్లీ ఎన్నికల తేదీ ప్రకటించిన తర్వాత వాలంటీర్లను పూర్తిగా వైసీపీ కోసం ఉపయోగించుకున్నారు. ఈసీ హెచ్చరికలతో వాలంటీర్లతో రాజీనామాలు చేయించి పూర్తిగా వైసీపీ కోసం పనిచేయాలని ఆ పార్టీ నేతలు వాలంటీర్ల మీద ఒత్తిడి తెచ్చారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే వాలంటీర్ల గౌరవ వేతనాలను ఐదు వేల నుంచి పదివేలు పెంచుతామని చంద్రబాబు చెప్పిన మాటలను వాలంటీర్లు నమ్మలేదు. మనం మళ్లీ అధికారంలోకి వస్తే వాలంటీర్ల ఉద్యోగాల ఫైలు మీద తొలి సంతకం చేస్తానని, మీకు అండగా నేను ఉంటానని Ys Jagan చెప్పిన మాటలను వాలంటీర్లు నమ్మారు. వైసీపీ ప్రలోభాలకు లొంగిపోయిన వేలాది మంది వాలంటీర్లు రాజీనామా చేశారు. కొన్ని జిల్లాల్లో రాజీనామాలు చేయడానికి నిరాకరించిన వాలంటీర్లను వైసీపీ నాయకులు బెదిరించి వారితో బలవంతంగా రాజీనామాలు చేయించారని ఆరోపణలు ఉన్నాయి. అయితే వాలంటీర్లు ఊహించినట్టు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వం రాలేదు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో వాలంటీర్లు హడలిపోయారు. వైసీపీ నాయకులను గుడ్డిగా నమ్మి రాజీనామాలు చేసిన వాలంటీర్లు రోడ్డున పడ్డారు. అయితే వైసీపీ నాయకుల బెదిరింపులకు లొంగకుండా రాజీనామాలు చేయడానికి నిరాకరించిన వాలంటీర్లు మాత్రం సేఫ్ జోన్లో ఉన్నారు. వాలంటీర్ల ప్రక్రియపై చంద్రబాబు ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అంటూ రాజీనామాలు చేసిన వాలంటీర్లు ఎదురుచూస్తున్నారు. చేసిన తప్పు దిద్దుకునేందుకు మరో అవకాశం దక్కుతుందా అని వాలంటీర్లు ఆశగా ఎదురుచూస్తున్నారు. ఉద్యోగాలకు రాజీనామాలు చేసి వైసీపీ కోసం పనిచేసిన వాలంటీర్లను తీసుకొని మనం కూడా మరో తప్పు చేయకూడదని TDP నాయకులు చంద్రబాబు మీద ఒత్తిడి తెస్తున్నారని తెలిసిందే. అయితే చంద్రబాబు, Pawan Kalyan వాలంటీర్ల వ్యవస్థపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అని ఉత్కంఠ నెలకొంది. మొత్తం మీద వాలంటీర్లుగా పనిచేసి వైసీపీ ముద్ర వేసుకున్న వాలంటీర్ల పరిస్థితి దారుణంగా తయారైంది.